అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ త్రిబుల్ టూ ఐదవ భాగం. గేటు జవాన్ని కార్యాలయంలో తమకి పనున్నదని అతన్ని నమ్మించి ఇద్దరూ కార్యాలయం లోపలికి వెళ్లారు. ఏం కావాలి అడిగింది ఎంక్వైరీలో ఉన్న అమ్మాయి. స్టీవెన్సన్ అనే ఆయన ఇక్కడ ఉన్నారా అడిగాడు యుగంధర్. ఆ అమ్మాయి యుగంధర్ని తేరిపారా చూసి, లేరు, అటువంటి పేరు గల వాళ్ళెవరూ లేరిక్కడ అన్నది. సారీ అని యుగంధర్ బయటికి వచ్చేశాడు. పరిస్తాన్ రాయబారి ఫిరోజ్ షా ఇంటికి ఎదురుగా ఉన్న బంగళా గేటు జవాన్తో కబుర్లలోనికి దిగి రెండు సిగరెట్లు అతనికి ఇచ్చాడు రాజు. బాయ్, నిల్చుంటావేం, ఉద్యోగం దొరకటం చాలా కష్టం, అయినా విచారిస్తాన్లే. అయ్యగారి స్నేహితుడు ఒక ఆయన ఊరి నుంచి వచ్చారు, ఇల్లు కోసం వెతుకుతున్నారు. అతనికి ఇల్లు దొరికిన తర్వాత గేటు జవాన్ కావాలని నన్ను అడుగుతారు, తప్పకుండా నీకు ఆ పని ఇప్పిస్తాను అన్నాడు ఆ గేటు జవాను రాజు ఇచ్చిన మూడో సిగరెట్ను తీసుకుంటూ. రాజు అతనితో మాట్లాడుతున్నాడే కానీ కళ్ళు రెండు ఫిరోషా ఇంటి మీదే ఉన్నాయి. అరగంటైనా ఎవరూ ఆ ఇంట్లోనికి వెళ్ళలేదు, బయటికి రాలేదు. రాజు లేచి నిలబడ్డాడు. ఎక్కడికి వెళుతున్నావు అడిగాడు అతని కొత్త నేస్తం. ఎక్కడికి లేదు, పనుంటేగా అన్నాడు రాజు. అయితే ఇక్కడే కాసేపు కూర్చోరాదు, ఊరికే తిరగటం దేనికి అన్నాడా గోర్ఖా రాజు దగ్గర ఇంకా రెండు మూడు సిగరెట్లు సంపాదించవచ్చునని. రాజు నేల మీద చతికిలబడ్డాడు. మరో అరగంట అయింది. తళతళా మెరిసే ఆకుపచ్చని డాడ్జీ కారు ఆగింది ఫిరోషా ఇంటి ముందు. ఆ కారు డ్రైవింగ్ సీట్లోంచి ఒక యువతి దిగి తిన్నగా లోపలికి వెళ్ళింది. ఆమెను చూడగానే రాజు కళ్ళు జిగేలుమన్నాయి. ఆ వేళ పొద్దున్న అతను రైల్వే స్టేషన్లో టెలిఫోన్ బూత్లోనికి వెళుతూ ఉండగా టెలిఫోన్ బూత్లోంచి బయటకు వచ్చిన ఆమెలాగే ఉన్నది. ఆమె ఈమెనా? తను పొరబడ్డాడా లేక కాకతాళీయమా? యుగంధర్ తనకు త్రిబుల్ టూకి టెలిఫోన్లో జరిగిన సంభాషణ వివరంగా చెప్పగా రాజు విన్నాడు. ఈమె త్రిబుల్ టూ అయి ఉండవచ్చు, కనీసం టెలిఫోన్ చేసిన మనిషి ఈమె అయి ఉంటుందనుకున్నాడు. రాయబారి ఇంటికి వచ్చి వెళ్లే ప్రతి మనిషిని వెంబడించి ఆ మనిషి పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకునేందుకు పోలీస్ డిటెక్టివ్లు నియమించబడ్డారని రాజుకు కూడా తెలుసు. అందుకే ఆమె అరగంట తర్వాత బయటికి వచ్చినా ఆమెను రాజు వెంబడించలేదు. రాయబారి తన కారెక్కి ఇంటి నుంచి బయలుదేరేంత వరకు రాజు అక్కడే కాచుకునున్నాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఫిరోషా ఇంటివైపు వెళ్ళాడు. ఫిరోషా ఇంటి గేటు జవాన్తో కాసేపు మాట్లాడాడు. తనకి పని ఎక్కడైనా దొరుకుతుందా అని అడిగాడు. అలా మాట్లాడుతూ ఇంటిని దగ్గరలో నుంచి బాగా పరికించి చూశాడు. ఎన్ని కిటికీలున్నది, ఎన్ని తలుపులున్నది, అవి ఎటువైపు ఉన్నవి మొదలైన వివరాలన్నీ మనసులో గుర్తుపెట్టుకున్నాడు రాజు. ఆ వీధి దాటేంతవరకు నెమ్మదిగా బద్ధకంగా నడిచాడు. వీధి మలుపు తిరగ్గానే రాజు స్తంభించిపోయాడు. వీధి మలుపులో ఒక డాడ్జీ కారు ఆగింది. అక్కడ ఉన్న కిళ్ళి కొట్లో ఆ యువతే అరటిపళ్ళు కమలాపళ్ళు కొంటున్నది. కారు కొంచెం దూరంలో ఒక మనిషి నిల్చునుండటం, ఓరకంటితో అతను కారును చూస్తుండటం రాజు గమనించి అతని దగ్గరికి వెళ్ళి అరచేతిలో ఉన్న గుర్తు చూపించాడు. అతను తన పోలీసునని ఒక గుర్తు చూపించాడు. కారున్నదా అడిగాడు రాజు అతన్ని. కొంచెం దూరంలో ఉన్న పాత ఫోర్డు కారుని చూపించాడతను. గుడ్, ఆ కారులో నేను ఈమెను వెంబడిస్తాను అని చరచరా ఫోర్డు కారు దగ్గరికి వెళ్ళి కారెక్కి స్టార్ట్ చేశాడు. చూడటానికి పాత కారులా ఉన్న ఇంజిన్ మాత్రం చాలా కొత్తది, శక్తిగలది అని రాజు గ్రహించాడు. ఆమె పళ్ళు కొని కారులో పెట్టి కారెక్కి స్టార్ట్ చేసింది. ఆమె వెనక ఇరవై గజాల దూరంలో ఆమెను అనుసరించాడు రాజు. బజారు దాటి సెక్రటేరియట్ పక్కగా ఉన్న రోడ్డు మీద వెళుతున్నాయి రెండు కార్లు, ఒకదాని వెనక ఒకటి. పెద్ద పెద్ద బంగళాలున్న హైరోడ్లోనికి మళ్లించింది ఆమె తన కారుని. మూడు బంగళాలు దాటి నాలుగో బంగళా గేట్లోంచి కారు తిప్పింది ఆమె. రాజు ఆ బంగళా దాటి కుడివైపుకు తిరిగాడు. వేగం హెచ్చించి తిన్నగా తను బస చేసిన హోటల్కి వెళ్ళాడు. చకచకా దుస్తులు మార్చుకున్నాడు. మేకప్ మొత్తం తీసేశాడు. Shark skin pant, coat, silk shirt, తళతళ మెరిసే బూట్లు వేసుకున్నాడు. అందమైన టై కట్టుకుని కోటు జేబులో సిల్క్ రుమాలు పెట్టుకున్నాడు. పది నిమిషాలలో తన రూపం పూర్తిగా మార్చేసుకుని టైం చూసుకున్నాడు. యుగంధర్ తనను కలుసుకోవటానికి నిశ్చయించిన టైంకి ఇంకొక గంట వ్యవధి ఉంది. ఎందుకైనా మంచిదని ఒక కాగితం మీద ఆమె కారు నెంబరు, ఆమె ఇంటి చిరునామా వ్రాసి బల్ల మీద పెట్టి దాని మీద గాజు గ్లాసు బరువు పెట్టి బయలుదేరాడు. ఆమె వెళ్ళిన ఇంటికి కొంచెం దూరంలో కారు ఆపి కాచుకునున్నాడు. ఇది ఆమె ఇల్లేనా? ఆమె పేరేమిటి? పరిస్తాన్ రాయబారింటికి ఎందుకు వెళ్ళిందామె? స్టేషన్లో టెలిఫోన్ బూత్లోంచి ఆమె రావటం తను చూశాడు. ఆమెకి పరిస్తాన్ గూఢచారులకి సంబంధం ఉందా? ఈ ప్రశ్నలతో రాజు మనసు వేడెక్కుతోంది. సమాధానాలు దొరకటం లేదు. ఆమెతో పరిచయం చేసుకోవాలి, ఆమె సంగతులు తెలుసుకోవాలి అని అనుకుంటున్న సమయంలో ఆమె కారు గేట్లోంచి రావటం చూశాడు రాజు. ఆమె డ్రైవ్ చేస్తుంది. రాజు ఇంజిన్ స్టార్ట్ చేశాడు. గేరు మీద చేయి పెట్టి సిద్ధంగా ఉన్నాడు. ఆమె కారు తనను దాటి వెళ్ళిపోయింది. ఆమె వెనకే బయలుదేరాడు రాజు. తిన్నగా బజారు వీధిలోనికి వెళ్ళి ఒక పెద్ద షాపు ముందు కారాపి ఆ షాపులోనికి వెళ్ళిందామె. రాజు కొంచెం దూరం వెళ్ళి కారు వెనక్కి తిప్పుకుని వచ్చి ఆమె కారుకు కొంచెం దూరంలో ఆపి తను కూడా షాపులోనికి వెళ్ళాడు.
ఏం కావాలి సార్ అంటూ షాప్ అసిస్టెంట్ వచ్చాడు. అమెరికన్ సిగరెట్లు అన్నాడు రాజు షాప్ అంతా కలయి చూస్తూ. ఇటు రండి సార్. ఆమె కనిపించింది అక్కడ. టిన్ను ఫ్రూట్ కొంటోంది. ఒక డజన్ ప్యాకెట్లు ఇవ్వండి అన్నాడు రాజు. ఎస్ సార్ అని షాప్ అసిస్టెంట్ ఒక డజన్ ప్యాకెట్లు సంచిలో పెట్టి బిల్లు వ్రాసిచ్చాడు. రెండు పది రూపాయల నోట్లు అతనికిచ్చి చిల్లర అక్కర్లేదన్నాడు రాజు. Thanks sir అన్నాడు షాప్ అసిస్టెంట్. ఆ అప్సరస ఎవరు అడిగాడు రాజు. ఆమె మిస్ మాల. సినిమా తారా? కాదనుకుంటాను సార్, ఎవరూ గొప్ప ఉద్యోగి కూతురు అయి ఉండాలి. Thanks అన్నాడు రాజు. చకచకా వెళ్ళి తన కారెక్కి కూర్చున్నాడు. ఆమెను వెంబడించి అట్టే ప్రయోజనం లేదు. అగ్రనాయకులను దాచిన చోటుకి ఆమె వెళ్ళినా ఎవరూ తన వెంట రావటం లేదని నిశ్చయించుకుని మరీ వెళుతుంది. ఆమె కారు బజారు వీధి దాటి బంగళాలు ఉన్న వీధిలోంచి వెళుతోంది. రాజు స్పీడ్ ఎక్కించాడు. బొయ్యమని హారన్ మోగిస్తూ ఆమె కారును ఓవర్టేక్ చేయటానికి ప్రయత్నించాడు. రోడ్డు మధ్యగా వెళుతున్న కారుని ఆమె పక్కకి తిప్పలేదు. అయినా రాజు తన కారుని ఆపకుండా ఆమె కారు పక్కగా దాదాపు రాసుకుంటూ ముందుకు వెళ్ళి చటుక్కును బ్రేకేశాడు. ఆమె తన కారును ఆపేందుకు వ్యవధి లేకపోయింది. ధన్మని రాజు కారు వెనకనున్న బంపర్ని కొట్టి ఒక్క ఊగి ఊగి ఆగిపోయింది ఆమె కారు. అరుస్తూ, మీలాంటి వారికి ఎవరండి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చింది? రోడ్డంతా మీరు అద్దెకు తీసుకున్నారా, లేక మీ బాబు రోడ్డు వేయించాడా అని కేకలేస్తూ ఆమె కారు వైపు నడిచాడు రాజు. తప్పు మీది, పైగా నా మీద అరుస్తారేమిటి? సైడ్ ఇవ్వనిదే ఎందుకు ఓవర్టేక్ చేశారు? ఓవర్టేక్ చేసిన వాళ్ళు వెళ్ళిపోక ఎందుకు బ్రేక్ వేసి ఆగారు అని అరిచింది ఆమె కారు దిగి. ఆమె కారులోంచి దిగి నిల్చోగానే రాజు నిర్ఘాంతపోయినట్లు ఆగిపోయాడు. ఒక్క నిమిషం మాట్లాడకుండా కళ్ళప్పగించి ఆమెను చూశాడు. క్షమించండి, తప్పు నాదే. ఒక్క ఈ రోడ్డేమిటి, ఢిల్లీ నగరం అంతా మీదే అన్నాడు రాజు. అంటే అన్నది ఆమె కోపంతో. మీ అంత అందమైన స్త్రీ. నా అందానికి ఈ యాక్సిడెంట్కి సంబంధం లేదు, తప్పు మీదే. అయ్యో అలా అనకండి, మీరింత గొప్ప అందమైన వారు కనుక నిస్సందేహంగా తప్పు నాదే. నా అందానికి మీ తప్పుకి సంబంధం లేదంటున్నానుగా. సైడ్ ఇవ్వనప్పుడు మీరెందుకు ఓవర్టేక్ చేశారు? ఓవర్టేక్ చేసిన వాళ్ళు వెళ్ళిపోకుండా సడన్ బ్రేక్ ఎందుకేశారు అడిగింది కోపంగా. పది మైళ్ళ స్పీడును కారు నడుపుతూ వెనక కార్లు వెళ్ళటానికి వీల్లేకుండా రోడ్డు మధ్యనే కారు నడపటానికి మీకు ఎటువంటి అధికారమూ లేదు. హారన్ అరగంట మోగించి ఆ తర్వాత నేను ఓవర్టేక్ చేశాను. ఇంకా సడన్ బ్రేక్ అంటారా? ఒక కుర్రాడు నా కారుకు అడ్డంగా పరిగెత్తుకొచ్చాడు. ఆ కుర్రాడి ప్రాణం పోవటం కన్నా మీ కారు కొంచెం దెబ్బతినటమే మంచిదని బ్రేక్ వేశాను. అబద్ధం, కుర్రాడెవడూ రాలేదు.
నేను సడన్ బ్రేక్ వేయకపోతే ఆ కుర్రాణ్ణి రోడ్డు మీద చూసేవారు మీరు అన్నాడు రాజు. అయినా తప్పు మీదే అన్నదామె. ఒప్పుకుంటున్నాను అన్నాడు రాజు. మన కార్లకి ఏమాత్రం దెబ్బలు తగిలాయో చూద్దాం అంటూ రెండు కార్లు ఢీకొట్టుకున్న చోటును పరీక్షించాడు రాజు. నా కారు బంపర్ మీ కారు రేడియేటర్కి తగిలింది, బానెట్ కొంచెం తెరవండి అన్నాడు రాజు. ఆమె తన కారు బానెట్ను తెరిచింది. బంపర్ లాగుతున్నట్లుగా నటిస్తూ ఆమె కారులో ఉన్న డెల్ కోకను ఊడతీశాడు రాజు. తర్వాత తన కారును కొంచెం ముందుకు తోశాడు. ఆమె కారు బానెట్ మూసేశాడు. ఆమె కారు ఎక్కి సెల్ఫ్ స్టార్టర్ని లాగింది. బర్రుమన్నదే కానీ ఇంజిన్ స్టార్ట్ కాలేదు. మళ్ళీ ప్రయత్నించింది. ప్రయోజనం లేకపోయింది. ఏమైంది అడిగాడు రాజు. నా కారు చెడిపోయింది అన్నదామె. ఒక క్షణం ఉండండి అని రాజు తన కారెక్కి స్టార్ట్ చేసి ఒక పక్కగా నిలిపి ఆమె కారు దగ్గరికి వచ్చి బాగు చేయటానికి ప్రయత్నిస్తున్నట్లు నటించి, సారీ, మెకానిక్ రావాల్సిందే అన్నాడు నిట్టూరుస్తూ. ఆమె కోపంగా రాజును చూసి కారు దిగింది. మీ కారుని ఇన్సూర్ చేశారా అడిగాడు. ఆమె తల ఊపింది. అయితే పర్వాలేదులేండి, నా కారు కూడా ఇన్సూర్ చేశాను. టైం అవుతుంది, నేను వెళ్ళాలి. మిమ్మల్ని మీ ఇంట్లో దింపి వెళతాను అన్నాడు. మరి నా కారు అడిగిందామె. ఇంటికి వెళ్ళి మెకానిక్ని పంపించండి అన్నాడు. ఆమె రాజును ఒకసారి యగాదిగా చూసింది. సరే, నా కారులోని సామాన్లు నేను తెస్తాను అంటూ రాజు గబగబా ఆమె కారులో ఉన్న ప్యాకెట్లు తీసుకొచ్చి తన కారులో పెట్టి తలుపు తీసి నవ్వుతూ దయచేయండి అన్నాడు. ఆమె విసురుగా కారెక్కి ధబీమని తలుపు మూసింది. రాజు కారు స్టార్ట్ చేసి చాలా నెమ్మదిగా పోనిచ్చాడు. ఇందాక తొందరంతా ఇప్పుడేమైంది అడిగిందామె. మిమ్మల్ని త్వరగా ఇంట్లో దింపటం ఇష్టం లేదు నాకు అన్నాడు రాజు. అందరు ఆడవాళ్లతో మీరింత చనువు తీసుకుని మాట్లాడతారా అడిగిందామె. చా, అందరూ మీ అంత అందంగా ఉంటేగా అన్నాడు నవ్వుతూ. ఆమె కనుబొమ్మలు చిట్లించి కోపం నటించింది. నిజానికి రాజు పొగడ్తలు ఆమెకి హాయిగా ఉన్నాయి. కుడివైపుకి తిప్పండి అన్నదామె. మీ పేరు అడిగాడు రాజు. మాల. మీ పేరేమిటి? రామచంద్ర అన్నాడు తడుముకోకుండా. ఉద్యోగం? నిరుద్యోగం అన్నాడు. ఆ గేటు లోపలికి తిప్పండి అన్నదామె. కారు పోర్టుకోలో ఆగింది. ఆమె కారు దిగి సామాన్లన్నీ తీసుకుని చిరునవ్వు నవ్వి thanks అన్నది.
రాజు ముఖం వేలవేశాడు. సెల్ఫ్ స్టార్టర్ మీద చేయి పెట్టాడు. వస్తాను అన్నాడు. ఆమె గుమ్మం ముందు మెట్ల మీద నిల్చుని చూస్తోంది. రాజు కారు స్టార్ట్ చేయటం లేదు. మన పరిచయం ఇలా ఆగిపోవలసిందేనా అన్నాడు నీరసంగా. ఆమె పక్కపక్క నవ్వింది. చాలా మొండి మనిషిలా ఉన్నారు మీరు, రండి కాఫీ ఇస్తాను అని మెట్లెక్కింది. రాజు ఒక్క గంతలో కారులోంచి దూకి ఆమె వెనకే వెళ్ళాడు. వసారాలో నౌకరు ఎదురు వచ్చి ఆమె చేతుల్లోంచి సామాన్లు తీసుకుని వెళ్ళిపోయాడు. రాజు ఆమె హాల్లోనికి వెళ్లారు. ఫ్యాన్ స్విచ్ తిప్పి అతని వైపు తిరిగి కూర్చోండి అన్నది. రాజు హాలంతా కలయి చూశాడు. ఖరీదైన పెద్ద సోఫాలు, తివాసీలు, విలువైన తెరలు, బల్ల మీద అందమైన పూల తొట్టెలు. ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళింది. రాజు తీవ్రంగా ఆలోచించసాగాడు. ఆమె తనని గుర్తుపట్టిందా? తను టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళినప్పుడు ఆమె అందులోంచి బయటకు వచ్చింది. ఆమె తనను చూడలేదనుకున్నాడు. తను టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళిన తర్వాత పోలీసులు తనను పట్టుకున్నప్పుడు చూసిందేమో. చూసినా వేషం బాగా మార్చుకున్న తనని గుర్తుపట్టగలదా? గుర్తుపట్టి ఉంటే ఇప్పుడు తననేం చేస్తుందామే? ఆమె దుస్తులు మార్చుకుని హాల్లోనికి తిరిగి వచ్చింది. ఆమె వెనకే నౌకరు ట్రేలో రెండు కప్పుల్లో కాఫీ తీసుకొచ్చి బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు. తీసుకోండి అన్నదామె. నల్లని పల్చని షిఫాన్ చీర కట్టుకున్నది. తెల్లని సిల్క్ జాకెట్ వేసుకున్నది. మెళ్ళో ఒకే పేట ముత్యాలహారం ఉన్నది. ఆమె ఎర్రని పెదవుల మధ్యలో నుంచి తెల్లని పళ్లవరస తళతళా మెరుస్తోంది. కత్తిరింపు జుట్టు మెడ మీద ఒకవైపును కుచ్చులా వేలాడుతోంది. కాఫీ కప్పు తీసుకుంటూ, మీ అంత అందమైన స్త్రీని నేను ఇంతవరకు చూడలేదు. ఈవేళ నా జీవితంలో కల్లా గొప్ప రోజు అన్నాడు రాజు. మీకు పొగడ్తలు బాగా తెలుసు అన్నదామే. ఇది పొగడ్త కాదు, నిజం అంటూ రాజు లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడు. దయచేసి కూర్చోండి అన్నదామే. కూర్చోలేకుండా ఉన్నాను అన్నాడు రాజు. ఆమె పకపకా నవ్వింది. అయితే ఇక ఇంటికి వెళ్ళండి అన్నది. ఆమె నవ్వుతుంటే విచిత్రంగా నాట్యం చేస్తున్నట్లు ఆమె ఒళ్ళంతా కదిలింది. ఇంటికి కూడా వెళ్ళలేకుండా ఉన్నాను అన్నాడు రాజు. ఆమె నవ్వు ఆపింది. రాజుని తీక్షణంగా చూసింది. విచిత్రంగా ఉంది, మీరింత చొరవ తీసుకుని అసభ్యంగా మాట్లాడుతున్నా నాకెందుకో కోపం రావటం లేదు. భగవంతుడు నా ప్రార్థన వినిపించుకుని మీలో క్షమ కలిగించాడు అన్నాడు రాజు. మేడ మీదకి వెళదాం రండి అని వెనక్కి తిరిగింది.
రాజు ఆమెను అనుసరించాడు. ఆమె వెనకే మెట్లెక్కుతున్నాడు. అతని కళ్ళు మాత్రం నలుమూలలా చూస్తున్నాయి. రాజు తన కర్తవ్యాన్ని మర్చిపోలేదు. ఇద్దరూ మెట్లెక్కారు. పై మెట్లు దాటిన తర్వాత ఆమె ఆగి వెనక్కి తిరిగి రండి అన్నది చిరునవ్వుతో. ఆమె తనని ఆహ్వానిస్తోంది, ప్రోత్సహిస్తోంది, అందులో సందేహం లేదు. ఆమె కూడా తనలాగా నాటకం ఆడుతోందా? చివరి మెట్టు ఎక్కాడు రాజు. రండి అంటూ పక్కనున్న గదిలోనికి వెళ్ళి రాజు వెనకాలే వచ్చి గదిలో అడుగుపెట్టగానే ఆమె అతని వైపు తిరిగి చిన్నగా నవ్వింది. విప్పారిన ఆమె పెదములు తనని గదిలోకి ఆమెలోకి ఆహ్వానిస్తున్నట్లున్నాయి రాజుకి. అమాంతం ఆమెను రెండు చేతుల్లోనికి తీసుకున్నాడు. బలంగా కౌగిల్లో బిగించి ఆమె మొహమంతా తన పెదములతో తడిమేస్తూ, రెండు పెదములు చాలటం లేదు అన్నాడు రహస్యంగా ఆమె చెవిలో. ఆమె కిలకిలా నవ్వి అతన్ని మరింత దగ్గరగా లాక్కుని, నిజమా రాజు అన్నది. రాజు ఒళ్ళంతా ఒక్కసారిగా వణికిపోయింది. గుండెల్లో రాయిపడినట్లయింది. తలుపు ఎవ్వరూ వేయకుండా దానంతటా అదే మూసుకోవటం చూశాడు ఓరకంటతో. రాజు అని పిలిచింది. ఆమెను వదిలేశాడు. ఒక్క అంగలో తలుపు దగ్గరికి వెళ్ళి లాగాడు. తలుపు తెరుచుకోలేదు. జేబులోనికి చెయ్యి పోనిచ్చి పిస్తోలు తీసుకుని వెనక్కి తిరిగాడు. ఆమె అక్కడే అలాగే కదలకుండా నిలుచున్నది. ఆమె చేతిలో పిస్తోల్ లేదు. నవ్వుతోంది. నన్ను కాలుస్తావా అంటూ అతని దగ్గరికి వచ్చింది. రాజు నిశ్చేష్టుడై నిలుచున్నాడు. మనసులో లక్ష ప్రశ్నలు సందేహాలు కలిగాయి. ఆమె అతనికి అంగుళం దూరం జరిగింది. అలా రాతిబొమ్మలా నిల్చున్నావేం అని రెండు చేతులు చాచి తల క్రిందికి వంచి అతని పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకుని, నువ్వు ఫూల్వి అంది నవ్వుతూ. అగ్రనాయకులను రాయబారీ కార్యాలయంలో దాచి ఉంటారనుకోవటానికి ఆధారం లేదు. అంత ధైర్యం చేయరు శత్రువులు. నిజం బయటికి తెలిసిందా పరిస్థాన్ అతిగతి లేకుండా పోతోంది. రాయబారి ఫిరోజ్ షా వాళ్లను తన ఇంట్లో దాచి ఉండడు, మరెక్కడో దాచి ఉంటాడు. అయితే ఎక్కడ దాచినది తెలుసుకోవటానికి కొన్ని సూచనలు రాయబారి ఇంట్లో కానీ కార్యాలయంలో కానీ మనకు లభించవచ్చు. అతని ఆఫీసు ఉద్యోగులు కూడా అగ్రనాయకులు దాచిన చోటుకు వెళతారని ఆశించటం పొరపాటవుతుంది. పరిస్థాని తమను ఎత్తుకు వచ్చిందని అగ్రనాయకులకు తెలియనివ్వరు. భారతదేశం పేరు ప్రతిష్టలకి భంగం కలిగించాలన్న ఉద్దేశంతోనే ఫిరోజ్ షా ఈ పని చేశాడా? త్రిబుల్ టూ తనకి టెలిఫోన్లో చెప్పినట్లు వారం రోజుల తర్వాత అగ్రనాయకులను వదిలేస్తారా? పరిస్థాన్ గూఢచారులే ఈ అక్రమాన్ని చేశారని తను నిదర్శనాలు సంపాదించగలిగితే అగ్రనాయకుల ప్రాణాలకే ముప్పు కలుగుతుందా? త్రిబుల్ టూ మళ్ళీ తనకు ఫోన్ చేయలేదు. సార్, మీకోసం ఎవరో రెండుసార్లు ఫోన్ చేశారు అన్నారు హోటల్ మేనేజర్. పేరు చెప్పలేదన్నమాట.
చెప్పలేదు సార్, మళ్ళీ చేస్తానన్నాడు. Thanks అని తన గదిలోనికి వెళ్ళాడు. బల్ల మీద రాజు రాసిపెట్టిన కాగితం చూశాడు. కనుబొమ్మలు చిట్లించి కాసేపు ఆలోచించాడు యుగంధర్. ఎందుకు అక్కడ కాగితం పెట్టాడు రాజు? ఏదైనా ఆపద సంభవిస్తుందని భయపడి తను వెంటనే రావటానికి ఆ చిరునామా అక్కడ పెట్టాడా? యుగంధర్ టెలిఫోన్ తీశాడు. Hello, Yugandhar speaking. Police కమిషనరా? ఆ, చిన్న పని చేసి పెట్టాలి. D L B one eight five eight nine number car ఎవరిది? Victoria road triple one seven number ఇంట్లో ఎవరున్నారు? ఈ వివరాలన్నీ వెంటనే కావాలి అని టెలిఫోన్ పెట్టేశాడు యుగంధర్. అంతలో టెలిఫోన్ మోగింది. హలో, యుగంధర్ స్పీకింగ్ అన్నాడు. నా సలహా పాటించలేదు అన్నారు ఎవరో. ఆ గొంతు యుగంధర్ మర్చిపోలేదు. అటువంటి సలహాలు నాకు రుచించవు అన్నాడు. అంతేకాక నన్ను పట్టుకోవటానికి కూడా ప్రయత్నించారు. అది మరీ తెలివి తక్కువ పని. ఏది? నన్ను పట్టుకుంటే అగ్రనాయకులు నీళ్లు తిండి లేకుండా మాడిపోతారు. యుగంధర్ నవ్వాడు. మిమ్మల్ని పట్టుకునే ముందే వాళ్లను ఎలాగైనా విడిపిస్తాం అన్నాడు యుగంధర్. పరిహాసాలకు ఇది సమయం కాదు యుగంధర్. అగ్రనాయకుల చేత మిమ్మల్ని జోక్యం కల్పించుకోవద్దని, తాము ఏ ఆపదలోనూ లేమని మీకు ఉత్తరం రాయిస్తాను. ఆ ఉత్తరం కావలసి వస్తే మీరు రష్యన్ అమెరికన్ రాయబారులకు కూడా చూపించవచ్చు. మీరు ఒక వారం రోజుల పాటు మాట్లాడకుండా ఊరుకోండి. సరిగ్గా వారం రోజుల్లోపన వాళ్ళిద్దరినీ సురక్షితంగా మీకు అప్పగిస్తాను. యుగంధర్ నవ్వాడు. వారం వరకు వాళ్ళని బందీలుగా ఉంచటం దేనికి? ఇప్పుడే వదిలేయవచ్చుగా. నా షరతులు ఒప్పుకుంటే ఒప్పుకోండి, లేదా ఒప్పుకోను. దుర్మార్గులతో రాజీ పడటం, దుర్మార్గుల షరతులకు లొంగిపోవటం నా తత్వానికి విరుద్ధం అని చటుక్కుని టెలిఫోన్ పెట్టేశాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.